తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Telangana బిడ్డలారా, చూసారా, టిఆర్ఎస్ ఫినిష్ అయిపోయింది, బీఆర్ఎస్ బరీడ్. చూస్తున్నారు కదా, కొంతమంది ఏదో 300 200 యూట్యూబ్లో వాచ్ చేస్తున్నారు. కేసీఆర్ బీఆర్ఎస్ ఢిల్లీ పార్టీ. కనీసం ఆయనకు పూజారులు కూడా హిందీలో మాట్లాడిన పూజారులు దొరకలేదు. భజన కీర్తన్ పాటలు పాడిన వాళ్ళు కూడా దొరక్క ఇక్కడ మన తెలుగు వాళ్ళని తీసుకెళ్ళి ఢిల్లీలో BRS party పెట్టారు. ఆ పూజారులు ఒకడికి చదవడం రాదు, ఒకడు అంటాడు ఒరే భజనలు చేయండి రా, అది కూడా తెలుగులో. ఇలాగుంది. ఇక్కడ దోచుకునే డబ్బు దేశం అంతా పంచుతుంటే తెలంగాణ బిడ్డలారా, తెలంగాణ టిఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యే ఎంపీలారా, కార్యకర్తలారా, ఒకటి మీరు గుడ్డే చేల్లో పడినట్టు, మొదటిదానికి మొగుడు లేడు కడదానికి కళ్యాణం అన్నట్టు, ఇక్కడేమో తెలంగాణలో కోటి ఉద్యోగాలు ఇస్తానని 1,00,000 ఉద్యోగాలు ఇవ్వలేదు. 9 సంవత్సరాల్లో 90,000 కూడా ఇవ్వలే. అంటే ఇంకా 99 లక్షలు నిరుద్యోగులు వెయిట్ చేస్తున్నారు ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయని. ఈ టీఆర్ఎస్కి కేసీఆర్ కేటీఆర్కి ఒక ప్లాన్ లేదు.